శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కాలేయుని సంహారం. వ్యాసుడు పలికెను. సోదరుని మరణం విని కాలేయుడు విల్లు బాణాలు ధరించి చిత్రరథంతో యుద్ధం చేయడానికి వెళ్ళెను. కాలమృత్యువలే వస్తున్న ఆ రాక్షసుని ఇంద్రుని పుత్రుడు జయంతుడు చూసి అతన్ని ఎదిరించెను. సురశ్రేష్ఠుడు మహా తేజోవంతుడు అయిన జయంతుడు ఆ దైత్యులతో ఇలా పలికెను. శస్త్రాలచే దెబ్బతిని దుఃఖం పొందిన వారిని, స్మృతి తప్పిన వారిని, ఓడిపోయిన వారిని, మరొకరితో యుద్ధం చేయుచున్న వారిని, తిరస్కృతుడైన వారిని చంపువాడు బుద్ధి లేనివాడు. అటువంటి వాడు రౌరవ నరకం పొంది వానికి దాసుడగును. అందువల్ల చిత్రరథంతో యుద్ధం చెయ్యవద్దు, అది ధర్మవిరుద్ధం. ఆ మాటలు విన్న కాలేయుడు జయంతునితో కోపంతో ఇలా పలికెను. నా సోదరుని చంపిన వారిని చంపి తర్వాత నిన్ను కూడా చంపెదను. అనంతరం జయంతుడు ప్రళయ కాలాగ్ని వంటి తీక్ష్ణమైన బాణాలతో ఆ దానవ శ్రేష్ఠుని కొట్టెను. ఆ దానవుడు వాటిని 3 బాణాలతో మధ్యలోనే ముక్కలు చేసెను. అంతటా వారిద్దరూ కోపంతో ఒకరిపై ఒకరు బాణాల వర్షం కురిపించిరి. వర్షం కురిసినప్పుడు పర్వతంపై నుంచి ప్రవహించు నీటి వలె రక్తం ప్రవహించింది. అయినను ఆ శూరులు ధైర్యం బలం కోల్పోలేదు. ఒకరినొకరు జయించవలననే కోరికతో సమాధాన పడలేదు. అనంతరం జయంతుడు ఒక్క బాణంతో కాలేయుని ధనస్సును ఖండించెను. 5 బాణాలతో సారథిని, 8 బాణాలతో గుర్రాలను మట్టి కరిపించెను. కాలేయుడు కూడా శక్తి ఆయుధంతో జయంతుని కొట్టెను. వెంటనే గద తీసుకుని జయంతుని కొట్టి గుర్రాలను వరూధంతో పాటు రథమును ధ్వంసం చేసి సింహనాదం చేసెను. పిడుగు శబ్దము లోకములకు ఎలా సహింపశక్యం కాదో అలాగే వారిద్దరూ గదలతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ శబ్దం ఈ రీతిగా ఉన్నది. ఈ రీతిగా కదా యుద్ధం 14 సంవత్సరాల కాలం జరిగింది. ఆ గదలు ముక్కలైన పిమ్మట ఆకాశంలో నిలబడి కత్తి కవచాలతో యుద్ధం చేసిరి. వారిద్దరి అద్భుతమైన యుద్ధం చూసి దేవతల మహోరగంలో విస్మయం చెందిరి. కొంత సమయం తర్వాత వారి కవచాలు ముక్కలైన పిదప యుద్ధంలో మగ్నులై కత్తులతో యుద్ధం చేసిరి. అప్పుడు బలవంతుడైన జయంతుడు కాలేయుని జుట్టు పట్టుకుని శిరస్సును ఖండించి కిందికి తోసెను. దేవతలందరూ ఆనందంతో జయ జయధ్వానాలు చేసిరి. దైత్యులు భగ్నులై నలుదిక్కులా పారిపోయిరి. ఓం శాంతి శాంతి శాంతి.